బుజ్జి, వెళ్ళి ఒక పాల ప్యాకెట్ తీసుకోరావా?
బుజ్జి, ఎందుకు బుజ్జి ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటావా? కొంచెం సేపు కూడా ప్రశాంతంగా ఉండనే ఉండనివా? ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటావు.
ఈరోజు నేను మంచిగా ఒక తెలుగింటి ఆడపిల్లలాగా చక్కగా ముగ్గేసి, రంగులేసి, నిమ్మకాయ పెట్టున్నానండి. మా ఆయన చూసి సర్ప్రైజ్ అవుతాడు. మామూలుగా ముగ్గేస్తాను కానీ రోజు ఇలా చేయను.
బుజ్జి బుజ్జి, త్వరగా రా రా రా, ఫాస్ట్గా రా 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 బుజ్జి, చూద్దురా గేటు కాడ ఎవరో చేతబడి చేస్తున్నారు, భయమేస్తుంది. రా బుజ్జి, త్వరగా చూద్దురా బుజ్జి.
ఏం బుజ్జి, ఉదయాన్నే ఏమైంది అరుస్తున్నావు?
ఇదిగో చూడు బుజ్జి, ఎలా వేసున్నారు ఏడా.
ఏం బుజ్జి, ఏం మాట్లాడుతున్నావు? మంచిగా శ్రావణ మాసం అని చెప్పి వాకిలి కడుక్కొని, ముగ్గేసుకొని, పసుపు కుంకుమ వేసుకొని, నిమ్మకాయలు పెడితే.
నాకేం తెలుసు బుజ్జి, ఇంతకు ముందు ఇలా ఎప్పుడూ చేయకపోతే ఇలా వెరైటీగా చూసి చేతబడి చేశారనుకున్నాను. ఇప్పుడు నువ్వు యూట్యూబ్లో ఫేమస్ అవుతున్నావు కదా, నీ ఎదుగుదలను తట్టుకోలేక ఎవరైనా చేతబడి చేసుకున్నారనుకున్నాను బుజ్జి. ఎందుకు బుజ్జి ఇలా నిమ్మకాయలన్నీ వేస్ట్ చేస్తావా? శుద్ధంగా పులిహోర చేసుకునే వాళ్ళం కదా.
అట్లా అంటావేం బుజ్జి?